ఎల్లమ్మ తల్లి బోనాలు చూస్తున్నారు కదా. ఇక ఎల్లమ్మ తల్లి బోనాలు చేసుకుంటూ ఎల్లమ్మ తల్లి కథ చెప్పుకోకపోతే ఎలాగా? నా ఫుల్ వీడియోలో ఉంది, చూడని వాళ్ళు ఉంటే చూడండి. నాకు తెలిసినంతలో మంచిగా వివరించాను. ఇక ఆ వీడియోలో ఎల్లమ్మ తల్లి పెళ్ళి, ఏడంత్రాల బోనాల గురించి, ఇంకా తంగేడు పువ్వు 7 రోజులు మాత్రమే ఎందుకు పూజించాలి, ఇంకా వరం మీద 5గురు పిల్లలు ఎలా పుట్టారో ఎల్లమ్మ తల్లికి అని మంచిగా చక్కగా వివరించాను. మీరు చూస్తే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. ఈ వీడియోలో ఎల్లమ్మ తల్లి కొడుకు గురించి చెప్పుకుందాము. కొడుకుతోటి కూడా మామూలు కష్టాలు పడలేదు తల్లి. నాకు తెలిసినంతలో మీకు వివరిస్తాను, మీరు కూడా కాస్త శ్రద్ధగా వినండి. ఎల్లమ్మ తల్లికి వరం చేత 5గురు పిల్లలు పుట్టారు.
ఇష్టంతో.
ఇక ఇంతో అంతో పెద్దగా పెరిగారన్నమాట. ఎల్లమ్మ తల్లి కొడుకైన పరశురాముడు పెద్దగా పెరిగాక మంది మాటలు నమ్మి ఎల్లమ్మ తల్లి తండ్రి లేకుండా నన్ను ఎలా కన్నావంటూ చిత్రహింసలు పెట్టడం కొనసాగించాడన్నమాట. పాపం తల్లి ఎంత చెప్పినా వినిపించుకోకుండా తల్లిని ఏదో ఒక రకంగా బాధ పెడుతుండేనంట. ఇక అమ్మవారు ప్రతి ఊరు తిరుగుతూ నా కొడుకు నుంచి కొంచెం రక్షించండి అంటూ ప్రతి ఒక్కరిని అడిగేదంట. 18 జాతులను అడిగగా 18 జాతులు కూడా పరశురామునికి భయపడి వెనకకు వెళ్ళారట. ఇక తల్లి ఆ పట్నం ఈ పట్నం తిరుగుతూ జాంబవుల పట్నానికి వెళ్ళిందంట. అక్కడ మాతలింగమ్మ తల్లిని వేడుకోగా ఉంది.
మాతలింగమ్మ తల్లి కడుపుతో
తనకి తన బాధ చెప్పుకోగా సరే అని ఒప్పుకుందంట. కాపోతే మాతలింగమ్మ తల్లి ఏమందంటే, నాకున్నదే జానెడు కొంప, ఆ కొంపలో ఎలా దాచుకుంటావు తల్లి, నీకు ఏం అభ్యంతరం లేదంటే 7 లందగోళాలు ఉన్నాయి, అందులో దాచుకోమని చెప్పిందంట. అందుకు ఆ ఎల్లమ్మ తల్లి సంతోషిస్తూ ఉన్న సొమ్ములన్నీ ఆ లింగమ్మ తల్లికి ఇచ్చి 7 లందగోళాల దగ్గరికి వెళ్ళి చూసి ఒక లందగోళంలో దాచుకోగా ఆ గోళం నుంచి నాగలోకంలోకి వెళ్ళిందన్నమాట.
ఇదిగోండి
ఇక్కడ వస్తుంది కదా, అదే లందగోళం. ఏ పట్నం చేసినా ఏ పండుగ చేసినా ఎల్లమ్మకు సంబంధించింది ఖచ్చితంగా లందగోళాల దగ్గరికి వెళ్ళి ఇలాగ కథ చెప్పుతూ ఇలాగ చేస్తారన్నమాట. అందులో నీళ్ళల్లో పసుపు వెయ్యగానే ఇట్లా పొంగుతూ వస్తుంది. పాల మీద మిగడ ఎలా పొంగుతుందో సేమ్ టు సేమ్ అలానే పొంగుతుంది. తల్లి మహిమే అనుకోవాలి. చాలామంది మేము అక్కడికి వెళ్ళి మరీ చూసాము, చాలా ఆశ్చర్యంగా అనిపించింది. తల్లి మహిమే అనుకోవాలి. మీకు ఆ వీడియో చూపిస్తూ ఈ కథ చెప్తున్నాను, మీకు అర్థం కావాలని. ఖచ్చితంగా లందగోళాల దగ్గరికి వెళ్ళి ఇలాగ పట్నం వేస్తూ గౌడ సంఘాలన్నీ అందరూ పెద్ద మనుషులు అక్కడ కథ వింటూ అమ్మవారి బండారి వేస్తుంటే ఇలాగా వాటర్లో పొంగుతూ వస్తుంది. నా ఫోన్లో కనిపించలేదు, అక్కడ చాలా మంది ఉన్నారు కాబట్టి నేను తీయలేకపోయాను. ఎంతో కొంత మీకు చూపించాలన్న ప్రయత్నంతో ఈ కొంచెం తీసాను, ఏమనుకోవద్దు. లందగోళం అంటే ఇదే అన్నమాట. ఇక పరశురాముడు ఆ ఊరు ఈ ఊరు తిరుగుతూ ఇక జాంబవుల పట్నానికి వచ్చాడంట. ఇక ఈ పరశురాముడు నేను ఈ అవతారంలో వెళ్తే నాకు చెప్పరని పరశురాముడు జోగి అవతారంలో వెళ్ళారంట. జోగి అవతారం అంటే మన ఇంటికి వస్తారు కదా అడుక్కోవడానికి, అలా దానికి సంబంధించింది అన్నమాట. ఇక అటు ఇటు వెళుతూ లింగమ్మ ఇంటికి చేరారంట పరశురాముడు. జోగి అవతారంలో వెళ్ళి జోగెత్తగా ఇక లింగమ్మ చాటలో బియ్యం పోస్తూ వచ్చిందంట పరశురాముడి దగ్గరికి. ఇక పరశురాముడు లింగమ్మను చూసి, అమ్మ పెట్టుకున్న సొమ్ములను చూసి, ఇది మా అమ్మ సొమ్ములే, మా అమ్మ ఎక్కడుందో చెప్పు అని బెదిరించగా, మీ అమ్మని నేను చూడలేదు, నాకు తెలియదు మీ ఎల్లమ్మ తల్లి అని లింగమ్మ తల్లి చెప్పిందంట. ఇక నువ్వు ఏమీ అబద్ధం చెప్పకు, నీ సొమ్ములు చూశాను, కావాలంటే నీ బిడ్డ కడుపులో ఉన్న బిడ్డపై ఒట్టు వేసి చెప్పు, మా అమ్మని చూడలేదా నువ్వు అని బెదిరించాడట పరశురాముడు. నిజంగానే ఆ తల్లి భయపడి, నా బిడ్డ మీద ఒట్టు, మీ తల్లిని చూడలేదు అని అబద్ధం చెప్పిందట. ఆ ఒట్టు వెయ్యగానే పాపం కడుపులో ఉన్న పిండం కడుపులోనే మాయమైందంట. చాలా బాధపడింది ఆ లింగమ్మ తల్లి. వేడుకుంది, నా బిడ్డను నాకు ఇవ్వు, నీ తల్లి ఎక్కడుందో జాడ చెప్తాను అని కాళ్ళపై పడి వేడుకోగా అప్పుడు పరశురాముడు
పరశురాముడు నీ బిడ్డ ఆకాశంలో చుక్కయింది అని చెప్పగా ఇక లింగమ్మ తల్లి పుట్టను చూపించింది. పుట్ట దగ్గరికి వెళ్ళి పెద్ద పట్నం వేసి డోలు చప్పుళ్లతోటి ఎల్లమ్మ తల్లిని రమ్మని పిలిచాడు. ఇక ఎల్లమ్మ తల్లి పుట్టలో నుంచి ఏడుస్తూ బయటికి వచ్చింది. ఇది నాకు తెలిసినంతలో మీకు చెప్పాను. ఇక ఇక్కడే లందకాన్నే ఎల్లమ్మ కథ, ఇంకా పుట్టకాడ కూడా ఎల్లమ్మ కథ చెప్పారు. అవి షార్ట్ వీడియోలో చూపిస్తాను. నాకు లాంగ్ వీడియోలో ఎంతవరకు ఉన్నాయో ఆ వీడియోలో మాత్రమే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక ప్రతి ఒక్క వీడియోలో ఇంకా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తాను. షార్ట్ వీడియోలో ఇంత వివరంగా చెప్పలేను కాబట్టి ఉన్న వీడియోనే ల్యాగ్ చేస్తూ ఇలాగా మీతో చిన్నగా వివరించాను. మీకు అర్థమైనట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో నాకు కామెంట్ చేయండి. ఇక వీడియోస్ చాలా తగ్గిపోయాయి కాబట్టి ఇక మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. మీరు మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలానే ఉండాలి. ఇదిగోండి లంద దగ్గర చాలామంది జనాలు ఉన్నారు కదా, అందుకే నేను వీడియోస్ తీయలేకపోయా. ఇంకో వీడియో అది ఫోన్లో వచ్చే వీడియోలో చూస్తే స్పష్టంగా కనిపిస్తుంది, ఎందుకంటే చుట్టూ జనాలే ఉన్నారు. ఇక ఫోన్లో వీడియోలో మాత్రమే మంచిగా కనిపిస్తుంది. నిజంగా పొంగుతూ వచ్చింది తల్లి మహిమ అనుకుంటా. నాకైతే మస్తు అనిపించింది. బోనాలు కూడా బాగా జరిగాయి. చెప్పే కథ చెప్పే వాళ్ళు కూడా మంచి వాళ్ళు వచ్చారు, బాగా చెప్పారు. నైట్ అంతా కథ చెప్పుతూ కళ్యాణం చేస్తూ బాగా జరిగింది. ఒక్కొక్క కార్యాన్ని ఒక్కొక్క వీడియో ద్వారా మీకు వివరిస్తూ వస్తాను. ఇక పుట్ట దగ్గర కూడా కథ చెప్పారు, అదైతే చాలా బాధ అనిపించింది. ఆడపిల్లలు అంటే ఏంటి, ఆడపిల్లల గురించి చెప్పారు. ప్రతి ఒక్కరి కంట కన్నీరే వచ్చింది. నిజంగా తను వివరిస్తుంటే అబ్బా ఏమన్నా ఉందా కదా అనిపించే అంతలా చెప్పారన్నమాట. నిజంగా అక్కడుండి వినాలనిపించే కథ ఈ ఎల్లమ్మ తల్లి కథ. మామూలు కష్టాలు పడలే తల్లి, నిజంగా సత్యవంతురాలు ఆ తల్లి. సత్యాల బోనం, ఏడంత్రాల బోనము, ఘటం కుండ, అన్ని బోనాలతో పాటు అంగరంగ వైభవంగా జరిగింది ఎల్లమ్మ తల్లి బోనాలు. చెప్పడానికే తరం కానిది. చాలా సంతోషంగా అనిపించింది. మీరు కూడా అందరికీ
ఆ చల్లని తల్లి దయ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మంచి అనిపించిందా మీకు? మీరు కాస్త కామెంట్ చేయండి. కామెంట్ చేస్తేనే కదా నాకు కూడా తృప్తిగా అనిపించేది. నేను చాలా తడబడుతూ చెప్పాను, దాన్ని కొంచెం ఇగ్నోర్ చేయండి, పట్టించుకోవద్దు. ఎందుకంటే చెప్పాలి అన్న ఆరాటంతో ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తూ అలా తడబడుతున్నా అంతే.
మీకు అర్థమైతే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇక ఇంతే ఈ వీడియో. మీకు నచ్చినట్టయితే తెలిసిందే కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you, thank you so much. ఇంతవరకు వాచ్ చేస్తున్నందుకు చాలా చాలా thank you, చాలా చాలా హ్యాపీ. ఇక ఇదండి ఎల్లమ్మ తల్లి బోనం. సగం మట్టుకే చెప్పాను, షార్ట్ వీడియోస్ వస్తాయి, పక్కా చూడండి. మంచిగా లైక్ చేయండి, మంచిగా కామెంట్ చేయండి. ఇక ఇంట్లో బోనం ఇలాగ చేసుకున్నాము, చూపిస్తాను చూడండి. కొంచెమే పడింది.